చేసిందండి టు స్ప్రెడ్ the importance, గుడ్డు హ్యూమన్ డైట్కి ఎంత ఇంపార్టెంట్ అన్నది స్ప్రెడ్ చేస్తానికని ఒక డే సెలబ్రేట్ చేయాలని చెప్పి స్టార్ట్ చేశారు. సో మీరు అంటే కొన్ని చాలా పాయింట్లు అందరూ చెప్పారు కాబట్టి just few points I wanted to mention. ఒకటి, తల్లి పాలుకి క్లోజెస్ట్ మ్యాచ్ నేచర్లో ఏదన్నా ఉందంటే కోడిగుడ్డే. So that is why it is considered the perfect protein for humans. రెండోది ఇంకో పాయింట్, మొన్న ఎందుకో నేను జస్ట్ ఒక అసలు ఎట్లా Indian egg poultry Indian eggs especially మన ఇండియన్ ఎకానమీకి ఇండియన్ హెల్త్కి ఎంత కాంట్రిబ్యూట్ చేసిందని చూస్తానికి. సో 1970 నుంచి ఇప్పుడు చూస్తే ఇన్ఫ్లేషన్ అంటే 47% సార్లు పెరిగింది. సారీ, అంటే అప్పుడు రూపాయి ఉన్నది ఇప్పుడు 47 రూపాయలు ఉంది. ఆ ప్రకారం చూస్తే మీకు పాలు 57 రూపాయలు ఉండాల్సింది ఇవాళ 67 రూపాయలు 68 రూపాయలకి అలాగ అమ్ముడుపోతుంది. పప్పు కూడా 130 రూపాయలు ఉండాల్సింది, మీకు తెలుసు ఏ రేట్లో ఉందో, దగ్గర దగ్గర 170 200 మధ్యలో ఉంది, రీటైల్ ప్రైస్ చెప్తున్నాను. అదే లెక్కలో చూస్తే ఇవాళ గుడ్డు 11.5 రూపాయలు ఉండాలి, కానీ గుడ్డు ఇవాళ మీకు 6 రూపాయలు 6.5 రూపాయలు దొరుకుతుంది. సో ఇండియన్ పోల్ట్రీ ఇండస్ట్రీ దేశానికి ఎంత సేవ చేసిందన్నది మీరు దాంతో అర్థం చేసుకోవచ్చు. వచ్చే 20 సంవత్సరాల్లో కూడా వికసిత్ భారత్ చూస్తుంటే ఎస్టిమేట్ ఏంటంటే ఇన్ఫ్లేషన్ 4 రెట్టింపులు పెరుగుతుందని. అయితే దాంట్లో కూడా మేము కాన్ఫిడెంట్ ఏంటంటే గుడ్డు రేట్ అంత పెరగదని, గుడ్డు రేట్ కనీసం ఒక 20% దానికన్నా తక్కువే ఉంటుందని చెప్పి. That is the efficiency poultry has brought. Okay, ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు ఎవరో, ఇది ఎట్లాగ అవుతుందండి అని చెప్పి. ఇది 90 years back discover చేశారండి హైబ్రిడైజేషన్ చికెన్స్. కరెక్ట్గా నెక్స్ట్ ఇయర్ అది సెలబ్రేట్ చేస్తున్నారు ఆ కంపెనీ. మేజర్ ఏంటంటే, మీరు జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నానండి, don't read it any other way. మన best cricketer women men best ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళని క్రాస్ చేస్తే ఇంకా మంచి వాళ్ళు పుడతారు. అది that is the science అంతే. So this we have been doing for 90 years and we been selecting only the top 5% performance. So 90 years back top 5లో నుంచి నెక్స్ట్ ఇయర్ ఆ దాంట్లో టాప్ 5 అట్లా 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 సెలెక్ట్ చేసుకుంటూ వచ్చారు. So that's it, there is no other magic to it, they've just been selecting the top performers. రెండోది, పోల్ట్రీ న్యూట్రిషన్ గురించి తెలిసినంత ఎవరికి అసలు ఏ యానిమల్ హ్యూమన్స్ కూడా నన్ను అడిగితే కనీసం 40-50 సంవత్సరాలు వెనకాల ఉన్నామండి, especially in application. So I think ఈ రెండు. మూడోది ఏంటంటే అఫ్కోర్స్ ఆ ఫార్మింగ్ హౌసింగ్ ముందు అప్పటికి ఇప్పటికి చూస్తే ఫార్మ్స్ ఏ విధంగా ఉండేవి, ఏ విధంగా కడుతున్నారు అన్నది చూస్తే కూడా చాలా మార్పు. ఈ మూడిట్ల వల్ల బేసికలీ ఈ అడ్వాంటేజెస్ వస్తున్నాయి. So there is no other దాని వెనకాల ఇంకేం గుడుగుటాని ఏం లేదండి, సింపుల్ ఇదే. So that is what I think. మీడియాని కూడా నేను రిక్వెస్ట్ చేసేదంటే ఈ పాయింట్స్ కొంచెం హైలైట్ చేయండి. అండ్ ఇవాళ పోల్ట్రీ కనుక లేకుండా పోతే ఇండియన్ యాక్చువల్లీ ఓవరాల్ హెల్త్ ఎంత వెనకబడేదో ఆలోచించండి మీరే. మిగతావి ఇంకా ఎంత రేటు పెరిగాయో అది కూడా ఆలోచించండి. గుడ్లు కనుక ఉండుండకపోతే కంపీటింగ్ ప్రోటీన్స్ రేటు నేను అనుకుంటే ఇంకో కనీసం డబుల్ అన్న ఉండేవేమో. So that is what poultry has contributed. ఇవాళ మనం number 2, we are growing at about 6-7% annually. China number 1. China మనకన్నా చాలా చాలా పెద్ద ఇండస్ట్రీ. కానీ వచ్చే 20-25 ఇయర్స్లో మనం చైనాని క్యాచప్ చేసి ఇండియా నెంబర్ 1 అవుతుంది, which is a healthy growth. So I think ఈ పాయింట్స్ హైలైట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.